అంటే సీఎం గారితో పాటు పెద్దలే కూర్చున్నారు అంటే డబ్బులు ఉన్న వాళ్ళు పెద్దలా మామూలు వ్యక్తులు మా లాంటి వాళ్ళకి ఇవ్వండి సార్ మా వాయిస్ వినిపియండి సినీ పరిశ్రమ అంటే ఎవరు సార్ సినీ పరిశ్రమ అంటే యాభై నుంచి వంద కోట్లు నూట యాభై కోట్లు తీసుకున్న వాళ్ళు మాత్రమే పరిశ్రమ సినీ సార్ సినీ పరిశ్రమలో ఎవరైనా ఉంటారు సార్ సినీ పరిశ్రమ సినీ పరిశ్రమలో సినీ పరిశ్రమ ఎవరు సార్ కార్మికుల దగ్గర నుంచి ప్రేక్షకుల దగ్గర నుంచి నటులు దర్శకులు నిర్మాతలు సామాన్య ప్రేక్షకులు మేడం ఆవేదన రేవంత్ రెడ్డి సార్ ప్రేక్షకుని ప్రేక్షకు మీరు ఎజెండా ఇదే చెప్పు ప్రేక్షకులకి అందుబాటు ధరల్లో టికెట్ రేట్స్ లేవు సార్ ప్రేక్షకుల అందుబాటు టికెట్ రేట్స్ లేవు సో సార్ మీరు పెంచాలనుకుంటే పెంచండి పెద్ద పెద్ద సినిమాలకు డబ్బులు ఖర్చు అయితే కాబట్టి పెంచుతారు ఓకే మిడిల్ క్లాస్ పీపుల్ కి ఛాన్స్ ఇవ్వండి సార్ మిడిల్ క్లాస్ పీపుల్ మా టికెట్ రేట్ కొని మాకు స్తోమత ఉండదు సార్ మాకు ప్రతి సినిమా చూడాలని ఉంటది సిక్స్టీ పర్సెంట్ వరకు మాత్రం పెంచొద్దు అప్పర్ క్లాస్ పెంచుకోండి నో ప్రాబ్లం అది టెన్ డేస్ ఆఫ్ ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అన్ని ఇష్టం సిక్స్టీ సిక్స్టీ పర్సెంట్ మాత్రం ప్రభుత్వ నియంత్రణలోనే ఉండాలి ప్రభుత్వం మాత్రమే డిసైడ్ చేయాలి మీరు వందల కోట్లు పెట్టి సినిమాలు తీసుకోండి మాకు నో ప్రాబ్లం వల్ల కూడా మాకు నో ప్రాబ్లం పెట్టుకోండి నో ప్రాబ్లం రాకపోతే రావాలి ప్రేక్షకులు అనేవాళ్ళు ప్రేక్షకులు హీరో కానీ ప్రేక్షకుల అది మాత్రం తప్పు కాదు హీరో పర్మిషన్ తీసుకోండి పోలీస్ పర్మిషన్ తీసుకోండి రండి మేము వాళ్ళని చూసి ఆనందపడతాం ప్రేక్షకుల ప్రేక్షకులు ఎన్ని పైసలు ఎన్ని వేలు పెట్టి కానీ టికెట్ చూడడానికి వస్తాం కనుక వచ్చేది ఎందుకు హీరో ఇమేజ్ స్టార్ హీరో స్టార్ హీరోలు కాబట్టి వాళ్ళ సినిమా సినిమాలు చూస్తాం సార్